Hello friends, welcome to my channel. Today special video sweet shop స్టైల్లో soft mysorepak అండి. చాలా టేస్టీగా ఉంది. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో, నోట్లో వేస్తే అలా కరిగిపోతుందనమాట, అంత బాగుంది. బయట కొనే వాటికంటే ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మనం స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనే బదులు ఇంట్లోనే చక్కగా హెల్తీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలి ఈ రెసిపీ చూసే ముందు వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లనే ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లోకి ఒక జల్లించుకునే గరిటె పెట్టుకుని వన్ కప్పు శనగపిండి తీసుకోవాలి. శనగపిండి ఇలా జల్లించుకోవటం వల్ల మైసూర్ పాక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూసారా, వన్ కప్ శనగపిండి. అట్లానే కొంచెం వంట సోడా వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ అంతా. కొంచెం మంచిగా ఇలా జల్లెడతోటి జల్లించుకున్నామంటే ఎలాంటి ఉండలు అలాగే మనకి ఏమన్నా డస్ట్ కానీ ఉన్నా పైన ఉండిపోతుందండి. చూసారా, ఈ విధంగా జల్లించుకుని పెట్టుకోవాలి. చూడండి, జల్లిస్తే ఎలా వచ్చిందో వేస్ట్. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మనం ఇలా వన్ కప్పే తీసుకోవాలని లేదండి, మీరు తగ్గట్టుగా టూ కప్స్ అయినా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. వన్ కప్పు శనగపిండికి నేను ఇక్కడ పంచదార టూ కప్స్ తీసుకుంటున్నానండి. సేమ్ అదే కప్పుతో టూ కప్స్ పంచదార తీసుకొని మనం ఒక వన్ కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మనం మనకి చక్కగా ఒక తీగ పాకం వచ్చేంత వరకు ఈ పంచదారని మంచిగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కరిగించుకోవాలి. ఈ కంప్లీటెడ్గా ఈ పంచదార అంతా కూడా మనం కరిగించుకోవాలండి. మీరు ఈ పంచదార ప్లేస్లో బెల్లమైనా యూస్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ షుగర్ మొత్తం కూడా చక్కగా కరిగిపోవాలి. మనకైతే లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారా, పంచదార మొత్తం ఆల్మోస్ట్ కరిగిపోయింది. సో ఒకసారి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో తీగపాకం వస్తుందా లేదా అని. స్టవ్ ఎట్టి పరిస్థితిలో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పంచదార కరిగేలోపు మరొక స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నెలోకి వన్ కప్పు శనగపిండికి one and half cup same కప్పుతో సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలండి. స్మెల్ లేని ఆయిల్ తీసుకోవాలన్నమాట. మనం గుల్లగా రావాలంటే ఒక టూ కప్స్ తీసుకోవాలి. సాఫ్ట్గా రావాలంటే Mysore pak one and half cup తీసుకోవాలి. చూసారా, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. మరొక స్టవ్ మీద చూసారా, పంచదార ఇక్కడ పూర్తిగా కరిగిపోయిందండి. మరి ఇది నేను లైట్ తీగపాకం రావాలని చెప్పాను కదా మీకు ఆల్రెడీ, మరి వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని చూసుకోవాలి. చూసారా, లైట్ తీగపాకం వస్తే సరిపోతుందండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా జస్ట్ లైట్ తీగపాకం వస్తే చాలండి. ఈ స్టేజ్లో మనం వన్ కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ఆ శనగపిండిని ఇందులోకి యాడ్ చేసుకుందామండి.
కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలాగా స్టవ్ మాత్రం సిమ్లో పెట్టేసేయాలి. ఈ టైంలో శనగపిండి అంతా కూడా వేసేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఎలాంటి ఉండలు అనేదే లేకుండా మొత్తం ఈ పంచదార సిరప్లో అంతా కరిగిపోవాలి. ఈ శనగపిండి అంతా బాగా మెల్ట్ అయిపోవాలండి. కంటిన్యూస్గా మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మనం కలుపుకుంటూ ఉంటాము. ఈలోపు ప్యాన్కి ఇది సపరేట్ అవుతూ ఉండాలండి. ప్యాన్కి అసలుకి టచ్ అవ్వకూడదు అనమాట. చూసారా, మంచిగా కరిగిపోయింది, అంతా కరిగి చక్కగా కలిసిపోయింది. ఈ శనగపిండి ఈ పంచదార సిరప్ మొత్తం కూడా ఈ విధంగా కరిగిపోతే చక్కగా మైసూర్పాక్ చాలా బాగుంటుంది. స్వీట్ షాప్ స్టైల్లో అలా కరిగిపోతుంది, నోట్లో వేసుకుంటే అంత బాగుంటుంది. వేరొక స్టవ్ మీద మనం ఆయిల్ హీట్ చేసుకున్నాం కదండి, అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, నేను ఒక్కొక్క గరిటె వేసుకుంటూ అలా కలుపుకోవాలి. మనకి మైసూర్పాక్ అనేది బాగా గుల్లగా రావాలంటే మినిమం మనకి టూ కప్స్ ఆయిల్ అయితే పడుతుందండి. ఇక్కడ నేను ఎలాంటి డాల్డా యూస్ చేయట్లేదు, నెయ్యి యూస్ చేయట్లేదండి. చక్కగా ఇలా ఇంట్లో ఉండే త్రీ ఇంగ్రీడియంట్స్ షుగరు, శనగపిండి, అట్లాగే ఆయిల్, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో సాఫ్ట్ మైసూర్పాకు చక్కగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ప్యాన్కి ఇది చక్కగా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా సపరేట్ అయిపోతే సరిపోతుందండి. మనకి ఈ శనగపిండి ఈ సిరప్ ఏదైతే ఉందో అది మనకి అడుగంటుకోకుండా చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీ వేసానండి. ఇప్పుడు ఈ టైంలో మనకి ఇలా సపరేట్ అయిపోతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నె కానీ ఒక బౌల్ కానీ ఏదో ఒకటి తీసుకుని దానికి కొంచెం లోపల ఆయిల్ వేసుకొని ఈ గిన్నె మొత్తానికి ఆయిల్ అంతా ఇలా అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన ఈ సాఫ్ట్ మైసూర్ పాకు వేసేసేసుకోవాలి. చూసారా, చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా అదిరిపోతుంది. మొత్తం ఇలా వేసేసుకుని చక్కగా ఒక పది నిమిషాలు పక్కన ఉంచేసుకున్నామంటే అది మనకి గట్టి పడుతుంది. చూడండి, ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే కొంచెం హీట్ అనేది తగ్గుతుందండి. హీట్ తగ్గాక మనం దీన్ని చాకుతో మనకి నచ్చిన సైజులో పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. మరీ కూల్ అయిపోయినాక చల్లబడ్డాక కట్ చేసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే పీసెస్ అనేవి కొంచెం గట్టి పడతాయి కనుక. మనకి నచ్చిన సైజులో చాకుతోటి చక్కగా ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలోనే కట్ చేసుకుంటే సాఫ్టీ మైసూర్ పాక్ స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్లు ట్రై చేశారనుకోండి, ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకైనా సరే చాలా పర్ఫెక్ట్గా ఈ సాఫ్టీ మైసూర్ పాక్ అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది.
నేను ఇక్కడ స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, రెక్టాంగిల్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు అండి. చూసారా, మొత్తం చక్కగా కూల్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని సపరేట్గా ఇంకొక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. వేసుకునే ముందు చాకుతో చుట్టూరు జస్ట్ అలా కట్ చేసుకోవాలండి. అప్పుడే ఈజీగా సపరేట్ అవుతుంది. మనం ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాం కనుక ఈ బౌల్ నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుంది. చక్కగా తీసుకుని వెంటనే తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనం డాల్డా యూస్ చేయలేదు, నెయ్యి యూస్ చేయలేదు కాబట్టి సో హెల్తీగా తినేయచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ సింపుల్ ప్రాసెసే కాబట్టి ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లనే మన ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you for watching friends. Softy Mysore pak అయితే రెడీ. Bye bye friends.